గిరిజన బాలికలకు సంబంధించినటువంటి ఉన్నత పాఠశాల మరియు జూనియర్ కళాశాల భవన సముదాయాన్ని 5 కోట్ల రూపాయలతో ఈరోజు సంక్రాంతి పర్వదినం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి అందరికి కూడా అంకితం ఇవ్వడం జరుగుతుంది. మీరు బాగా చదువుకొని, ఇప్పుడే ప్రిన్సిపల్ గారు చెప్పారు, మీరంతా జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారు, రేపు ఎగ్జామ్ కూడా ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. కాబట్టి మీకు ఫెసిలిటీస్ అన్నీ ఉండాలని గతంలో మేమంతా ఇక్కడికి మీనాక్షి నటరాజన్ తెలంగాణ ఇన్ఛార్జ్ గారు వచ్చినప్పుడు ఇక్కడంతా ట్రీ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ మేమంతా మార్నింగ్ వచ్చి శ్రమదానం చేయడం జరిగింది. మీరందరూ కూడా దాంట్లో ఆ రోజు భాగస్వామ్యమైనారు. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మీ క్యాంపస్కి వచ్చి 5 క్రోర్స్ బిల్డింగ్ కట్టి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క నాయకులకు కూడా చెప్పాల్సింది ఏంటంటే, ఇది స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అనమాట. స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటే ఏంటంటే, మన రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి మంచి విద్యార్థులను ఎంపిక చేసి ఆ విద్యార్థులకు మంచి ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఉన్నతమైన కళాశాలల్లో చేరే విధంగా ప్రభుత్వం ఇక్కడ కోచింగ్ ఇస్తుంది అనమాట. ఇది జనరల్ ఎస్టీ స్కూల్స్ కావు, ఇవి స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అనమాట. సో అలాంటి ఒక కళాశాల, జూనియర్ కళాశాల మరియు ఉన్నత పాఠశాల పరిగి కాన్స్టిట్యున్సీలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ఈ క్యాంపస్ పక్కనే Young India International School already foundation వేయడం జరిగింది. దాని వర్క్ కూడా స్టార్ట్ చేసినాం. 200 క్రోర్స్ పెట్టి కట్టిస్తున్నాం. ఇప్పుడు ఇది ఓన్లీ 5 క్రోర్స్ బిల్డింగ్. ఇది 5 క్రోర్స్ బిల్డింగ్. జస్ట్ మీరు ఇమాజిన్ చేయండి అమ్మా, 200 క్రోర్స్ బిల్డింగ్ అంటే వరల్డ్ క్లాస్ అన్నమాట. అంటే హైదరాబాద్లో ఉండే కోటీశ్వరులు వాళ్ళ పిల్లల్ని ఎట్లయితే ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదివిస్తారో, ఇక్కడ పరిగి పట్టణంలో ఉన్న వాళ్ళు కానీ, ఇంకా పరిసర ప్రాంతాల వాళ్ళు కానీ, పేదల పిల్లలు ఎవరైనా సరే కానీ వాళ్ళకు ఒక రూపాయి ఫీజు కూడా లేకుండా వాళ్ళు మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇచ్చి, అదేవిధంగా వాళ్ళకు మెడికల్ కాలేజీలలో, ఇంజనీరింగ్ కళాశాలలో మంచి, అది కూడా టాప్ కాలేజెస్లలో సీట్స్ వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం చేసి వర్క్ కూడా స్టార్ట్ చేసినాం. పక్కనే మీ క్యాంపస్ పక్కనే సువిశాలమైనటువంటి స్పోర్ట్స్ గ్రౌండ్ కూడా ఉంటుంది దాంట్లో. ఎందుకంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలి. ఉట్టి స్టడీ స్టడీ స్టడీస్ అని మక్కి మక్కిగా ఉంటే స్టడీస్లో సక్సెస్ అయ్యి లైఫ్లో కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అర్థమే కదా? ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఫిజికల్ ఫిట్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్ మనం. ఎందుకంటే మెంటల్లీ, ఫిజికల్లీ అన్ని విధాలు కూడా మనం ఎడ్యుకేషనల్లీ బాగా ఫార్వర్డ్ ఉండాలంటే ఆల్ ఫెసిలిటీస్ ఉండాలి ఇక్కడ. కాబట్టి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఒక విద్యాలయాల్ని నిర్మిస్తున్నందుకు మీరందరూ కూడా దాన్ని అవైల్ చేసుకొని ఉన్నత చదువు చదవాలని కోరుతూ మీ రామ్మోహన్ రెడ్డి మరియు.